ఈరోజు మరికొన్ని టిప్స్ అయితే తెలుసుకుందాము. ఆల్తి బ్లౌజ్ని యూజ్ చేసి ఎలా మనము కటింగ్ చేసుకోవాలి అన్నది ఈరోజు వీడియో అనమాట. ఇందులో బోలెడు టిప్స్ అయితే ఇస్తున్నాను. సో మిస్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేసేయండి. ఎవరైనా ఇంట్లో కుట్టుకోవాలి, మేము కుట్టుకుంటే చాలు అన్న వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా లైనింగ్ బ్లౌజ్ తీసేసుకోండి. ఇది ఏం లేదండి, వీళ్ళకి భుజాలు జారుతున్నాయి కాబట్టి భుజాలు జారకుండా కుట్టండి అనేది మనల్ని అడిగారు. సో ఇప్పుడు మనం భుజాలు జారకుండా ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇలా ఉంది లైనింగ్. నేను లైనింగ్ అయితే షింక్ చేయట్లేదండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకోండి. ఇంట్లో అంటే ఎవరు వాళ్ళు కుట్టుకోవాలి, బిజినెస్ కాదు, మేము కుట్టుకుంటే చాలు అని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం ట్రై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ స్కేల్ అవసరం లేదు. నార్మల్ స్కేల్ అయినా తీసేసుకోండి. ప్రొఫెషనల్గా మేము బయట కుట్టాలి అనుకున్న వాళ్ళకి ఈ స్కేల్ అయితే అవసరం ఉంటుంది. ఇలా తీసేసుకొని నేను డైరెక్ట్గా ఇక్కడ హెమ్మింగ్ పట్టి అయితే నేను డైరెక్ట్గానే ఇచ్చేస్తున్నాను. సో కాబట్టి మీరు కూడా ఇలానే ఇచ్చేసేయండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అనమాట. సో ఇలా ఇది హెమ్మింగ్కి వీళ్ళు ఒక 1 ఇంచ్ అడిగారు మనకి లెంత్, ఒక 1 ఇంచు మాకు పొడవు కావాలి అని అడిగారు. సో అందుకని మనం ఒక 1 ఇంచ్ అయితే ఇస్తున్నాము. ఇలా ఇచ్చామా. ఇప్పుడు దీంతో ఇంకా మనకి ఈ స్కేల్తో అవసరం అయితే లేదు. సో ఆల్తి బ్లౌజ్ని డైరెక్ట్గా తీసేసుకుని ఇలాగే ఉంది కదా బ్లౌజ్ కదిలించకుండా. సో దీనికి ఇప్పుడు చంక దగ్గర కూడా సేమ్ ఇలా తీసుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకోండి. ఎక్స్ట్రాకి ఒక పావించ్ ఇలా లైన్ వేసేసుకోండి. సో ప్రాబ్లం లేదు, వేసేసుకున్నారు కదా. ఇప్పుడు తీసేయచ్చు. మీరు చంక తీయడం కూడా మాకు రాదు అనే వాళ్ళైతే ఇలా పెట్టుకున్నప్పుడే ఇలా పెట్టారు కదా. సో ఇప్పుడు ఇలా పెట్టాం కదా, ఇప్పుడు చంక కూడా మీరు ఇక్కడే తీసేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ కుట్టు దగ్గర కింద ఉన్న కుట్టు దగ్గరకి మీరు మార్క్ చేసుకోవచ్చుకోండి. ఇది ఎగ్జాక్ట్లీ కుట్టు ఒక హాఫ్ ఇంచ్ వదిలి మీరు మార్క్ చేసుకుంటే మీకు చంక లోతు కూడా వచ్చేస్తుంది. ఇలా కొంచెం బాగా నేర్చుకోవాలి అంటే మంచిగా స్క్వేర్ షేప్ వేసుకొని మీరు స్కేల్ ఉంటుందండి, కర్వ్ స్కేల్, కర్వ్ స్కేల్తో మీరు ట్రై చేయొచ్చు. సో ఇలా, ఎందుకంటే ఇది ఎగ్జాక్ట్లీ కుట్టు మనకి ఇక్కడ రావాలి, ఇది ఖర్చు అనమాట. మనం ఇక్కడ కట్ చేయాలి.
సో చూసారా, మనము ఫస్ట్ బ్లౌజ్ మార్కింగ్ కంటే పావించు తగ్గించుకుంటూ వచ్చామన్నమాట. చూసారు కదా, ఫస్ట్ మనం వేసిన మార్కింగ్కి కట్ చేసాం. అదే లాస్ట్ మనం వేసాం కదా ఒక 2 ఇంచులు, అలా ఆ 2 ఇంచులకే కట్ చేసుకున్నాం. సో ఎక్స్ట్రా అలా వదిలేసినాం. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చంక దగ్గర ఒక చిన్న డాట్ పెట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్ తీయాలి. ఇది వచ్చి ఒక ప్రాసెస్ అండి. ఒక ఆర్డర్లో చేయాలన్నమాట. ఫస్ట్ బ్యాక్, తర్వాత హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఎప్పుడు లేదు ఫస్ట్ హ్యాండ్స్ తీసి మళ్ళీ మీరు బ్యాక్ పార్ట్ తీసి మళ్ళీ ఫ్రంట్ తీయచ్చు. లాస్ట్ మాత్రం ఫ్రంట్ పార్ట్ లాస్ట్లోనే తీయాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మనకి అతుకులు పడ్డా పెద్దగా కనిపించదు. ఇది 9.5 ఉందండి హ్యాండ్. వాళ్ళకొచ్చి 8 చాలన్నారు, కొంచెం తక్కువే పెట్టమన్నారు కాబట్టి 8.5 అయితే నేను ఇక్కడ పెట్టేస్తాను. సో మనకి ఇక్కడ క్రాస్ ఏమన్నా ఉంటే క్రాస్ తీసేసుకోవాలి. క్రాస్ అయితే ఏం లేదు. ఒక పావించు వచ్చి తిప్పేస్తానండి నేను. తిప్పేయడానికి 8.5 ఇంచ్, 8.5 ఖర్చుకు ఒక ఇంచ్. ఇప్పుడు హ్యాండ్ హ్యాస్టీస్ పెట్టేసేయండి. ఇలా ఉంది కదా, మనకి ఇక్కడ తగ్గించమన్నారు మీకు కాబట్టి ముందరిది తీసేసి మీరు ఏదైతే ఇక్కడ 8.5కి మార్క్ చేసుకున్నారో ఆ మార్క్ కాడికి కుట్టు రావాలి. మనం 8.5కి మార్క్ చేసుకుంది ఇక్కడికి ఫస్ట్ ఆ మార్క్ కాడికి హ్యాండ్ రావాలి. అలా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారు కదా, ఇలా పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కుట్టు దగ్గరికి మార్క్ ఒక పావించు పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగే మడిస్తే మీకు ఇక్కడ కుట్టు కనిపిస్తుంది. ఈ కుట్టు దగ్గర మార్క్ చేసుకొని పావించు పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపేసుకోవాలి మీరు ఇలా. ఇప్పుడు మనకి హ్యాండ్ కూడా వచ్చేసింది. హ్యాండ్ మాత్రం ఎప్పుడైనా చివర కట్ చేసేటప్పుడు కొంచెం ఇలా పైకి కట్ చేసుకోండి. కరెక్ట్గా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా పైకి ఉండేలాగా కట్ చేసుకోండి. ఇక్కడ అతుకు వస్తుందండి. నేను నాలుగు వైపులా అతుకు వేయడం కంటే రెండు వైపులా అతుకు వేయడాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో అందుకని రెండు వైపులా అతుకులు వేస్తాను. ఇటువైపు అతుకు అవసరం లేదు, దీనికి మాత్రం అతుకు ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇది అయిపోయింది. సో అలాగే ఇప్పుడు ఫ్రంట్ ఆల్తి బ్లౌజ్తో మనం ఈజీగానే కట్ చేసేసుకోవచ్చు. కానీ మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ప్రతిదీ మనం నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు కొలతలు తీసుకొని అలవాటు చేసుకోవడం చాలా మంచిదండి. ఇప్పుడు ఇలా క్రాస్ పెట్టేసుకొని లైన్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ రఫ్గా మార్క్ చేసేసుకొని తీసేయండి. తీసేస్తారు కదా, ఇప్పుడు లోతు తీసుకోవాలి. జస్ట్ ఇలా తీసేసుకోవడమే లోతు. తర్వాత ఫ్రంట్ డాట్ ఉంది కదా మనకి, ఫ్రంట్ డాట్ ఇక్కడ షోల్డర్ నుంచి డాట్ వరకు ఎంత వస్తుందో తీసుకోండి. ఉక్సులు పట్టి వైపు తీసుకుంటే చాలా బెటర్ అండి. ఇలా సాగ తీయకూడదు, జస్ట్ ఇలా తీసుకొని ఇలా పెట్టేయాలి. ఒక పావించ్ ఎక్స్ట్రా. ఇక్కడ మనం షోల్డర్ కోసం హాఫ్ ఇంచ్ వదిలాం కదా, సో హాఫ్ ఇంచ్ దగ్గరికి పెట్టుకొని ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టుకొని వేసేసుకోవాలి, మార్క్ చేసేసుకోవాలి. నెక్ కూడా అంతే, సేమ్ ఆల్తి బ్లౌజ్ ఎలా ఉందో దాన్ని అలాగే పెట్టేసి మనం మార్క్ చేసేసుకోవాలి. చూసారా, ఇది మనకి నెక్ ఇక్కడికి ఒక పావించు పైకి ఇలా పెట్టుకుంటే షేప్ పట్టి వరకు మార్క్ చేసుకొని ఇక్కడ రెండు మార్కింగ్స్ అయితే తీసుకోవాలి. ఒకటి వచ్చి షేప్ పట్టి జాయింట్కి, ఇంకొకటి వచ్చి మధ్యలో మనం డాట్ తీస్తాం కదా ఆ డాట్ కోసం. సో రెండు మార్కింగ్స్ అయితే చేసుకోవాలి ఇక్కడ. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు సైడ్ కూడా దీనికి ఎంత ఉందో మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్న దాని నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇంతే. ఇక్కడి నుంచే, ఎందుకంటే మనకి ఇక్కడి నుంచే కదా కుట్టు వస్తుంది. చూడండి, మీరు మార్క్ చేసుకునేటప్పుడు మీరు ఇక్కడ ఒక గీత పెట్టేసుకున్నారంటే ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ఎంతవరకు వస్తుందో మీరు చూసుకోవచ్చు. ఇంతే, మన ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇది వీళ్ళు కొంచెం ఫ్రంట్ మనకి ఎక్కువ విడ్త్ అడుగుతారండి, కొంచెం బాగా, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువ అయితే తీసాను. రౌండ్ ఎక్కువ లోతు అడుగుతారనమాట పెద్దవాళ్ళండి. సార్ మరీ దగ్గరికి వేస్తే వాళ్ళకి పట్టేసినట్టు ఉంటుంది, అందుకని చెప్పి.
ఇంతే అండి. షేప్ పట్టి మనం కుట్టేటప్పుడు షేప్ పట్టీని తీసుకుంటే సరిపోతుంది. అది కూడా నేను మీకు ఒకసారి వీడియోలో షేర్ చేస్తాను. ఇంతే. చూసారు కదండి, లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ప్రకారంగానే మనం మెయిన్ బ్లౌజ్ పీస్ మీద పెట్టి లైనింగ్ని కట్ చేసేసుకోవాలి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్లో అడగండి. అలాగే మరిన్ని వీడియోస్, మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.